గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ సొంత పార్టీ నుంచి, సొంత పార్టీ కార్యకర్తలు, అభిమానుల నుండి ఏవైనా విమర్శలు ఎదుర్కొన్నారు అంటే చేసిన మంచిని కూడా వీళ్ళు ప్రచారం చేసుకోలేకుండా పోయారు అని చెప్పి అటువంటి విమర్శలు అయితే ఖచ్చితంగా ఎదుర్కొన్నారు. చేసిన మంచిని కూడా ప్రచారం చేసుకోలేక వెళ్ళారు అని. ఈ క్రమంలో మొన్న ప్రభుత్వం మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్తగా ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్న తర్వాత వాస్తవంగా మాట్లాడుకోవాలంటే చాలా డెవలప్మెంట్స్ అప్పనంగా చంద్రబాబు నాయుడు గారికి ఖాతాలోకి వచ్చి పడిపోతున్నాయి. తానేమి ఎఫర్ట్స్ పెట్టకుండానే తన ఖాతాలోకి వచ్చే క్రెడిట్స్ను బ్రహ్మాండంగా ప్రమోషన్ చేసుకోబోతున్నారు. ఆ పని ఎటు తెలుగుదేశం పార్టీ మీడియా చేయబోతుంది. అఫ్ కోర్స్ రెండు మూడు రోజుల నుంచి వాళ్ళు ఆ పని చేస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఎస్సీడ్ యాక్సెస్ రోడ్లు ప్లస్ ఎల్ఈడి లైట్స్ పెడితే అది మంచిగా రాత్రిపూట ఫోటో తీసి అలా చంద్రబాబు రాగానే ఇలా రెడీ అయిపోయాయని చెప్పి దారుణమైన ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో చేసిన. తాజాగా చూసాం, ఆర్బీఐ వాళ్ళ రీజనల్ ఆఫీస్ విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి కృషి వల్ల ఆయన ఢిల్లీ వెళ్ళి ప్రసారి అడిగి తర్వాత దానికి ఒప్పుకున్నారు. ఆ బిల్డింగ్ కూడా సగం పైన అయిపోయింది విశాఖలో ఆర్బీఐ రీజనల్ ఆఫీసు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా దాని గురించి గొప్పగా చెబుతుంది, సగం అయిపోయింది. జగన్ గారి హయాంలో దాని గురించి వీళ్ళు స్క్రోలింగ్ కూడా వేయలేరు. ఇప్పుడు దాని గురించి గొప్పగా చేసుకుని అది చంద్రబాబు గారి అకౌంట్లో వేసేస్తున్నారు. అప్పుడే అయిపోయినా చాలా ఫిషింగ్ హార్బర్లు కడుతున్నారు, అవి అలా అయిపోగానే మళ్ళీ చంద్రబాబు సార్ అకౌంట్లోనే. నాలుగు పోర్టులు అవి అలా అయిపోగానే మళ్ళీ ఇట్లా సార్ అకౌంట్లోనే. అవసరమైతే ఉద్దానము, ఆ కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రి, ఆ నీళ్ళ దగ్గర కూడా ఏదో ఒకటి అట్లా చిన్నగా రిబ్బన్ కటింగ్ చేసి అన్నీ అవసరమైతే సార్ అకౌంట్లో వేసేసుకుంటారు చంద్రబాబు సార్కి. వాళ్ళ మీడియా ఎటు బ్రహ్మాండంగా ఉందిగా పనిచేయడానికి. మెడికల్ కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి ఈ విద్యా సంవత్సరానికి కొన్నింటికి, మరి కొన్నింటిలో అడ్మిషన్స్ అడిగారు, రేపు ఎల్లుండి అవి వస్తాయి. మిగిలిన మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణంలో ఉన్నాయి. ఇవన్నీ చంద్రబాబు సార్ అకౌంట్లోకే పడిపోతాయి. చేసిన డెవలప్మెంట్ వైసీపీ వాళ్ళు చెప్పుకోలేకపోయారు. ఇప్పుడు సగం అయిపోయినవి, ముక్కలు అయిపోయినవి, నిర్మాణాల్లో ఉన్నవి, ఇవన్నీ అమ్మి బ్రహ్మాండంగా చంద్రబాబు సార్ గారు వాళ్ళ మీడియా వాళ్ళ ప్రభుత్వాల అకౌంట్లో వేసేసుకుంటారు. అట్లా చాలా విషయాలు చంద్రబాబు గారికి కలిసి వస్తున్నాయి, చాలా విషయాలు ఆ విధంగా కలిసి రాబోతూ ఉన్నాయి. జగన్ కృషి చంద్రబాబు సార్ అకౌంట్లోకి ఇవన్నీ పడుతున్నాయి. ఆ టీడీపీ మీడియా పండగ చేసుకోబోతుంది వీటితోటి. సరేలే, అదేదో ఒక తెలుగులో సామెత ఉంటుంది, చాలా ముతక సామెత, చెబితే బాగోదు కానీ గట్లనే ఉంది పరిస్థితి.